హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. రాత్రి అయితే 12 అయిపోయింది టైము. సర్ప్రైజ్గా చెప్పాను కదా మా అమ్మాయికి సర్ప్రైజ్లు ఎక్కువని. ఫాదర్స్ డేకి అయితే ఇలా ప్రిపరేషన్ చేస్తుంది. మా అల్లుడు గారు అయితే నిద్రపోతూ ఉన్నారు. ఇంకా నన్ను హెల్ప్ చేయమంటే నేను కిందకి వెళ్ళి ఇంకా నేను కూడా వీడియో తీసుకుంటామని వెళ్ళాను.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మన డెకరేషన్ ఇది రేపటి కోసం. ఎలా ఉంది? మా వారైతే బాగా నిద్రపోతున్నారు. ఇప్పుడు నేను పోయి పడుకోవాలా. చూడండి, డెకరేషన్ అయితే ఇట్లా చేశాను. అయ్యేసరికి 11:40 అయింది టైము. ఇదండి మా కారు.
ఎప్పుడు మీ కారా చిన్ను కారా?
మా కారు.
అవునా?
నాకు లైసెన్స్ కూడా ఉంది ఫ్రెండ్స్, ఇది తోలేదానికి.
ఇది ఇల్లు,
ఇల్లు చిన్నదే.
ఈ ఇల్లు వీడియో కూడా ఒకటి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అది తయారు చేసేటప్పుడు అంతా తీసాను వీడియో అయితే. టైం చాలా పెడదామంటే.
Black mehndi ఫ్రెండ్స్,
delivery అయినప్పుడు హాస్పిటల్లో పాపని బయటికి తీసుకొచ్చే ఫోటో కాడి నుంచి పెట్టాను ఫ్రెండ్స్, ఉన్న ఫోటోల వరకు. అంటే వాళ్ళిద్దరూ ఉండాలి కదా, ఫోటోలు అయితే బోల్డే ఉన్నాయి. ఇది రూమ్ హాస్పిటల్
చూడండి చిన్నప్పుడు చిన్ని ఎలా ఉందో.
first day పుట్టినప్పుడు ఫోటో.
థియేటర్లోంచి బయటికి తీసుకొచ్చిన ఫోటో ఇది ఫస్ట్ అనమాట.
పుట్టినప్పుడు ఎంబడే హాస్పిటల్లో
ఇంక మిగతావి వాళ్ళిద్దరు ఉండేది లేదని ఇంకా అన్నీ పెట్టలేదనమాట. తర్వాత ఇది ఇంట్లో
ఎట్టుందో చూడు.
ఎలా ఉన్నాయో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. అది చూడండి, ఉయ్యాల్లో చూసి నవ్వుతూ ఉంది.
నవ్వుతుంది ఉయ్యాల్లో పడుకొని.
అవన్నీ స్వీట్ మెమరీస్ అనమాట. 1990, 1992, ఈ సన్నగా ఉండే చేయి మా అమ్మాయిది 92 డేట్ ఆఫ్ బర్త్లు అనమాట.
ఇది నువ్వు సీను పాప చేతులు
ఈ చేతులు చూస్తే తెలిసిపోతుంది ఫ్రెండ్స్ ఎవరిది ఎవరు చెయ్యి.
అదే బక్క బక్క చెయ్యి. ఇప్పుడు చిన్ను నెత్తుకో ఉన్నాడు వాళ్ళ నాన్న.
బ్లాక్ మెహందీ ఫ్రెండ్స్, మీరు ట్రై చేస్తారా?
అయ్యా
ట్రై చేయాలంటే ఫ్యాబ్రిక్ పెయింట్స్ కొనండి, అక్రలిక్ ఏవైనా ఇలా చేతికి పూసుకోండి, అంతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్మైల్.
సరే బొజ్జో పోయి, నేను కూడా బొజ్జు ఉంటా.
Happy Father's Day friends.